అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు. సో ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి. BRS నుంచి మాగంటి సునీత పోటీ చేస్తున్నారు, ఇంకా కాంగ్రెస్ నుంచి ఎవరో తెలియదు. ఎట్లా ఉంటుంది జూబ్లీహిల్స్ లో?
అయితే బాగుంది సార్. టీఆర్ఎస్ ఉన్నప్పుడు అయితే చాలా బాగుండే. ఇప్పుడు కొంచెం ఏంటంటే ఇది వర్షం వస్తే మాత్రం రోడ్లు మొత్తం జామ్ అవుతున్నాయి.
అంటే అప్పుడు కూడా ఇదే పరిస్థితి కదా?
అప్పుడు అంటే చాలా తక్కువ ఉండే కొంచెం, ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది.
అంటే ప్రాబ్లం ఏంటి ఇక్కడ రోడ్ మీద వాటర్ రావడానికి?
ఇది ఒకటి స్లమ్ ఏరియా తీసేసారు కదా, అక్కడ నుంచి వాటర్ మొత్తం ఇక్కడ వస్తాయి.
ఓకే ఓకే
ఇంకొకటి ముంగడ డౌన్ పోయిన తర్వాత వాటర్ వర్షం పడితే 7 మోకాళ్ళ దాకా నీళ్ళు వస్తాయి.
ఓకే
అప్పుడు ఉన్నట్టు ఇప్పుడైతే లేదు సార్.
ఓకే. ఇంకో విషయం ఏంటంటే మీ రేషన్ కార్డు ఉందా మీకు?
నాకు రేషన్ కార్డు లేదు సార్, ఇంకా మ్యారేజ్ కాలేదు.
అంటే అప్లై చేసుకోలేదా?
అప్లై చేసుకో, మ్యారేజ్ అయితేనే కదా సార్ చేసుకోవాలి.
అచ్చా అచ్చా.
మా ఫ్యామిలీది ఉన్నది, నాది లేదు.
అంటే మీ సమస్య ఏంటి ప్రత్యేకంగా? అంటే మీకు మీ ఇంట్లో ఎవరికైనా పింఛన్ వస్తుందా?
ఎప్పుడైతే మా డాడీ ఎక్స్పైర్ అయిపోయారు,
ఓకే. మదర్కి పింఛన్ వస్తుందా?
ఆయనకు వచ్చేది ఎక్స్పైర్ అయిన తర్వాత రాదు కదా సార్.
అంటే మదర్కి అప్లై చేయొచ్చు కదా, మదర్ పేరు మీద చేయొచ్చు.
మదర్ కూడా ఎక్స్పైర్ అయిపోయారు సార్, నేను ఒక్కనే సింగల్ ఉన్నా.
ఓకే, ఒక్కడే ఉన్నారు. సో ఎట్లా ఉంది? మీరు 1.5-2 ఇయర్స్ నుంచి చూస్తున్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లుంది?
కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే నాకైతే నచ్చట్లేదు సార్, ఉన్నమాట చెప్తున్నా.
అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ ఒక టికెట్ ఇస్తే ఎట్లుంటుంది? కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంటుందా?
ఆయన ఇప్పుడు పరిపాలించిండో లేదో తెలియదు మనకైతే.
అంటే గతంలో పోటీ చేసి ఓడిపోయింది కదా, ఇప్పుడు ఆయనకే టికెట్ ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు, ఎట్లా ఉంటుంది?
అవును, ఒకసారి ఇచ్చి చూస్తే తెలుస్తుంది ఎవరు ఎట్లా పనులు చేస్తున్నారు అనేది. ఇయ్యక ముందు అయితే మనం ఎవరికి ఏం చెప్పలేము మనం.
ఇప్పుడు మాగంటి సునీత గారు కూడా వాళ్ళ హస్బెండ్ చనిపోయారు, ఆమెకు టికెట్ ఇస్తున్నారు. సో సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని చెప్పి అంటున్నారు, ఎట్లా ఉంటుంది?
అది ప్రజల్ని, నా ఒక్కని అభిప్రాయం అయితే చెప్పట్లేదు సార్, ప్రజల్ని కనుక్కోవాలి మీరు. వాళ్ళని కనుక్కొని వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళ ద్వారా నాయకుని ఎంచుకొని మనము పరిపాలించడానికి చేసుకోనికి ఉంటుంది.